Hello friends, welcome to CSB IAS Academy. I am Vinay Kumar and the topic we are going to discuss is public interest litigation లేదా PIL, పిల్ అంటాం దీన్ని. ఎందుకు ఈ టాపిక్ అసలు న్యూస్లో ఉంది అంటే, సుప్రీంకోర్టు నిన్న ఒక PIL, public interest litigation పిటిషన్ని రిజెక్ట్ చేసింది లేదా డిస్మిస్ చేసింది. ఎందుకు అంటే the petitioner sought ban on the sale and use of Coca Cola and Thums Up. So ఆ petitioner Coca Cola and Thums Up సంబంధించిన beverages, they are harmful or they are detrimental to the health of people, and that's why he sought ban on the sale and use of those two branded liquors. So ఆ రెండు బ్రాండెడ్ బేవరేజెస్ని బ్యాన్ చేయాలి అని చెప్తూ ఒక సోషల్ వర్కర్ సుప్రీంకోర్టులో పిల్ వేశారు. అయితే సుప్రీంకోర్టు సెడ్ that ఎందుకు ఈ రెండు బ్రాండ్స్నే మీరు టార్గెట్ చేసుకున్నారు, there are other brands which are producing soft beverages. మీరు ఒకవేళ PIL కనుక వేసుంటే వాటన్నిటికీ అగెనెస్ట్గా వేయాలి, and you are contending that, you are asserting that these soft beverages are detrimental to health. So ఇవన్నీ కూడా హెల్త్కి నష్టం కలిగించేవి అంటున్నారు, but you are not showing any concrete evidence, any scientific evidence to prove your assertion. మీ అసర్షన్ని లేదా మీ కంటెన్షన్ని ప్రూవ్ చేయడానికి మీ దగ్గర ఎలాంటి కాంక్రీట్ ఎవిడెన్స్ మీరు చూపించలేకపోతున్నారు. So the court felt that the petition was filed for some extraneous reasons with some vested interest. So ఆ PIL అనేది వెస్టెడ్ ఇంట్రెస్ట్తోని కొన్ని స్వార్థ ప్రయోజనాల కోసం ఒక కొన్ని ఇతర కారణాల రీత్యా చేసిన పిల్లే కానీ there is no public interest in that. So అందులో పబ్లిక్ ఇంట్రెస్ట్ అనేది ఏమీ లేదు. So it is one way abuse of the law. So abuse of the process of law. ఒక రకంగా ఇది న్యాయ ప్రక్రియని అబ్యూజ్ చేయడం, న్యాయ ప్రక్రియని దుర్వినియోగం చేసుకోవడమే అవుతుంది. సో PIL అనే ఒక టూల్ ద్వారా, PIL అనే ఒక విధానం ద్వారా సంక్రమించిన అధికారాన్ని ఈ పిటిషనర్ అబ్యూజ్ చేసుకున్నాడు. అందుకని చెప్పేసి the court dismissed the PIL and the court also fined him with 5 lakh rupees. So అతనికి ఒక 5 లక్షల రూపాయల పెనాల్టీ కూడా విధించింది కోర్టు. సో ఈ నేపథ్యంలో అసలు PIL అంటే ఏంటి? So as the name suggest, it is public interest litigation. Public interest litigation. So సింపుల్గా చెప్పాలంటే it is a litigation which is filed in the court of law for the protection of public interest. So ప్రజా ప్రయోజనాలని కాపాడే ఉద్దేశంతో, ప్రజా ప్రయోజనాలని పరిరక్షించే ఉద్దేశంతో కోర్టులో ఫైల్ చేసే పిటిషన్ని, కోర్టులో ఫైల్ చేసే లిటిగేషన్ని పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అంటారు. So that is the simplest definition that we can give. So ఏంటి పబ్లిక్ ఇంట్రెస్ట్ అంటే? ప్రజా ప్రయోజనాలు, పబ్లిక్ ఇంట్రెస్ట్ని పరిరక్షించే ఉద్దేశంతో కోర్టులో వేసే పిటిషన్ని పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అంటాం. Okay, but this definition is not there in any statute books or any laws. So ఏ రకమైన చట్టంలో కానీ ఏ రకమైన స్టాట్యూట్ బుక్స్లో కానీ దీన్ని డిఫైన్ చేసి లేదు. నార్మల్ లీగల్ పార్లెన్స్లో పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అంటే పబ్లిక్ ఇంట్రెస్ట్ని కాపాడడానికి కోర్టులో వేసే పిటిషన్ని పబ్లిక్ ఇంట్రెస్ట్ పిటిషన్ అంటారు. So this PIL, it was the power given to public by the courts through judicial activism. So judicial activism అనే ఒక జుడిషియల్ ఫిలాసఫీ ఆధారంగా కోర్టులు ప్రజలకు ఇచ్చిన ఒక అధికారమే, ప్రజలకు ఇచ్చిన ఒక పవర్ లేదా ప్రజలకు ఇచ్చిన ఒక వెపనే PIL. So అసలు జుడిషియల్ యాక్టివిజం అంటే ఏంటి? సో జుడిషియల్ యాక్టివిజం అనేది it is a judicial philosophy that the courts can and should go beyond the words of constitution and statute to consider broader societal implications of its decision. So judicial activism అనేది ఏం చెప్తుంది అంటే, జుడిషియల్ యాక్టివిజం అంటే ఏంటి అంటే, కోర్ట్స్ అనేవి కేవలం రాజ్యాంగ పరిధిలోనే, రాజ్యాంగానికి లోబడి, చట్టాలకు లోబడి మాత్రమే పనిచేస్తే కొన్ని సందర్భాల్లో ప్రజలకి లేదా లార్జర్ సొసైటీకి జరగాల్సిన న్యాయం జరగకపోవచ్చు. ఎందుకంటే ఈ పాలిటీ అనేది, ఇండియన్ పాలిటీ అనేది లేదా ఏ దేశానికి సంబంధించిన రాజకీయ వ్యవస్థ అయినా సరే ఒక మూడు ప్రత్యేక వ్యవస్థల ఆధారంగా ఏర్పడింది. అవి ఒకటి న్యాయ వ్యవస్థ, రెండు శాసన నిర్మాణ వ్యవస్థ, మూడు కార్యనిర్వాహక వ్యవస్థ. సో ఈ మూడు వ్యవస్థలు అవి రాజ్యాంగబద్ధంగా వాటికి విధించబడిన లేదా రాజ్యాంగబద్ధంగా వాటికి నిర్దేశించబడిన విధుల్ని, అధికారాల్ని సమర్థవంతంగా కేవలం ప్రజా ప్రయోజనాలని దృష్టిలో పెట్టుకొని మాత్రమే, ఎలాంటి ఉదాసీనత లేకుండా నిర్వహించినప్పుడు మాత్రమే ప్రజలకు న్యాయం జరుగుతుంది. అలా కాకుండా మిగతా రెండు వ్యవస్థలు, కార్యనిర్వాహక వ్యవస్థ, శాసన నిర్మాణ వ్యవస్థ, సో ఎగ్జిక్యూటివ్ అండ్ లెజిస్లేచర్, ఈ రెండు అవి చేయాల్సిన పని చేయకపోయినా, వాటి పరిమితి, వాటి అధికారాలను మించి చేసినా సరే సో ప్రజా ప్రయోజనాలకు, సామాజిక ప్రయోజనాలకు విఘాతం కలిగే ఛాన్స్ ఉంటుంది. సో అలాంటప్పుడు కోర్టులు కేవలం వాటి రాజ్యాంగబద్ధ విధికే పరిమితం కాకుండా ప్రజా ప్రయోజనాలను కాపాడడానికి సొసైటల్ ఇంట్రెస్ట్స్ని ఆర్ సొసైటల్ ఇంప్లికేషన్స్ని కనుక దృష్టిలో పెట్టుకొని కోర్టులు కాస్త ముందడుగు వేయాల్సిన అవసరం ఉంటుంది. కోర్టులు ఇంకాస్త యాక్టివ్గా, ఇంకాస్త ఉధృతంగా పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ ఫిలాసఫీని, ఈ సైద్ధాంతిక భావనని నార్మల్ టెక్నికల్ టర్మ్స్లో జుడిషియల్ యాక్టివిజం అంటాం. So courts working beyond their constitutional duties. So రాజ్యాంగబద్ధమైన విధిని దాటి కోర్టులు పనిచేసే ఒక రాజ్యాంగ ఒక సైద్ధాంతిక భావననే మనం జ్యుడిషియల్ యాక్టివిజం అంటాం. ఓకే, జ్యుడిషియల్ యాక్టివిజం ద్వారా కోర్టులు ప్రజలకు ఇచ్చిన ఒక ఆయుధమే PIL, public interest litigation. So ఏంటి పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ యొక్క స్పెషాలిటీ అంటే, ఈ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అనే విధానం రాకముందు కోర్టుల్లో కేసులు అనేవి ఎవరైతే ఆ కేసుకు సంబంధించిన locus standi, mind this word, locus standi అంటే ఆ పర్టికులర్ యాక్ట్ ద్వారా, అంటే ఆ పర్టికులర్ చర్య వల్ల, ఇప్పుడు ఏదైతే ఏ చర్య కారణంగా అయితే మనం కోర్టును ఆశ్రయిస్తామో, సో బిఫోర్ that అసలు కోర్టుకు ఎందుకు వెళ్తాం మనం? ఏదైనా ఒక గ్రీవెన్స్ అంటే మనకు ఏదైనా ఒక ప్రభుత్వం కానీ ఒక ప్రైవేట్ వ్యక్తి కానీ తీసుకున్న ఒక చర్య కారణంగా మనం గనక నష్టపోతే, ఒక ప్రైవేట్ వ్యక్తి కానీ ప్రభుత్వం కానీ తీసుకున్న ఏదైనా ఒక చర్య కారణంగా మనం నష్టపోతే మనం న్యాయం కోసం అని చెప్పేసి to seek justice we approach courts. So మనం న్యాయం కోసం అని చెప్పేసి కోర్టులను అప్రోచ్ అవుతాం. అంటే ఆ చర్య వల్ల మనం నేరుగా ప్రభావితం అవుతున్నాం. We are directly affected by the act which is done by a private individual or the government. So government నాకు రావాల్సిన ఒక నా ఫండమెంటల్ రైట్ని, ఏదైనా ఒక ఫండమెంటల్ రైట్ని అబ్రిగేట్ చేసింది అనుకుందాం, లేదా బ్రీచ్ చేసింది అనుకుందాం, లేదా ఒక ప్రైవేట్ వ్యక్తి నా స్థలాన్ని కబ్జా చేశాడు అనుకుందాం. సో ఈ రెండు సందర్భాల్లో I'm the directly affected person, నేను నేరుగా ప్రభావితమైన వ్యక్తిని. So then I will go to court, I approach court seeking justice. So ఆ కేసులో నేను locus standi, so I am the person who is directly affected by that act. So అలా కాకుండా ఇది నార్మల్గా కోర్టుల్ని అప్రోచ్ అయ్యే విధానం. సో కోర్టుల్లో అప్రోచ్ అవ్వాలంటే ఆ కేసులో లోకస్ స్టాండే ఉండి ఉండాలి. కానీ ఈ లోకస్ స్టాండే అనే ఒక విధానం వల్ల, లోకస్ స్టాండే అనే దాన్ని న్యారోగా డిఫైన్ చేయడం వల్ల చాలామంది socially disadvantaged groups like SCs, STs and other vulnerable groups, they cannot approach courts because of economic disabilities, because of societal disabilities and because of illiteracy and some other problems. So కేవలం ఎవరైతే ఆ చర్య వల్ల ప్రభావితం అవుతారో వాళ్ళే కోర్టులను అప్రోచ్ అవ్వాలనే ఒక నియమం కారణంగా చాలామంది సామాజికంగా ఆర్థికంగా వెనుకబడిన తరగతులకు చెందిన వాళ్ళు కోర్టులను అప్రోచ్ కాలేకపోతున్నారు. సో వాళ్ళ దగ్గర ధనబలం లేకపోవచ్చు, వాళ్ళకి అక్షరాస్యత లేదు కోర్టులను ఎట్లా అప్రోచ్ అవ్వాలని చెప్పేసి. సో సామాజికంగా ఒక స్టిగ్మా ఉంటుంది, కోర్టులకు వెళ్తున్నారంటే ఒక రకమైన సామాజిక వివక్ష ఉంటుంది అలాంటి వారి పట్ల. సో అందుకని చెప్పేసి వాళ్ళు నేరుగా కోర్టుకు అప్రోచ్ అవ్వలేదు. వాళ్ళ తరపున ఎవరైనా పబ్లిక్ స్పిరిటెడ్ పర్సన్, సో వాళ్ళ తరపున ఎవరైనా పబ్లిక్ స్పిరిటెడ్ పర్సన్, సో ఒక సామాజిక కార్యకర్తను, ఒక ఎన్జిఓను, లేదా సివిల్ సొసైటీకి సంబంధించిన ఎవరైనా ఒక కార్యకర్తను వాళ్ళ తరపున గనక కోర్టుకెళ్ళి వాళ్ళ తరపున వాదించి వాళ్ళకు న్యాయం చేకూర్చగలిగే ఒక వ్యవస్థను కనుక తీసుకురాగలిగితే, సో మనం చెప్పుకున్నట్లు చట్టం అనేది అందరికీ ఒకటే. సో రూల్ ఆఫ్ లా అనేది ప్రివైల్ అవుతుంది. Okay, just because the person is socially disadvantaged, just because the person is having economic disabilities, so he cannot approach the court, so he cannot avail justice. So ఒక రకంగా జుడిషియరీలో లసేజ్ ఫేర్ అంటే డబ్బున్నోడికి, అవకాశాలు ఉన్నోడికి మాత్రమే న్యాయం దక్కుతుందనే ఒక నోషన్ ఏదైతే ఉందో దాన్ని రిజెక్ట్ చేస్తూ కోర్టులు, ముఖ్యంగా సుప్రీంకోర్టు మామూలు ప్రజలకి ఇచ్చిన ఒక ఆయుధమే PIL. సో ఈ PIL కింద ఎవరైతే నేరుగా ప్రభావితం అవుతారో, ఎవరైతే ఏదైనా ఒక చర్య వల్ల నేరుగా ప్రభావితం అవుతారో వాళ్ళే కోర్టును సంప్రదించాల్సిన అవసరం లేదు. వాళ్ళ తరపున ఎవరైనా public spirited person he can approach the court and he can seek justice in favour of those affected persons. Okay, so in other way the courts can also take suo motu cognizance. So కోర్టులు కూడా సువోమోటుగా, సో వాటంతటా అవే ఇలాంటి పరిస్థితుల కాగ్నిజెన్స్ తీసుకొని ఇలాంటి పరిస్థితుల్ని గుర్తించి అవి కూడా ప్రొసీడింగ్స్ ఇచ్చి యాక్షన్ తీసుకోమని చెప్పి పురమాయించవచ్చు. సో ఇదే PIL. Okay, మరి పబ్లిక్ ఇంట్రెస్ట్ అంటే ఏంటి అంటే, పబ్లిక్ ఇంట్రెస్ట్ అంటే దీన్ని డిఫైన్ చేయాలంటే అసలు ప్రజా ప్రయోజనం అంటే ఏంటి ఫస్ట్ అది కావాలి కదా మనకి. సో ఏంటి అంటే ఏదైనా ఒక చర్య వల్ల, so something in which the public and community at large has some pecuniary interest. So ఏదైనా ఒక చర్య వల్ల సొసైటీకి, మొత్తం సొసైటీకి కానీ ఒక పెద్ద కమ్యూనిటీకి కానీ నేరుగా లాభం కలిగే చర్య లేదా వాళ్ళ లీగల్ రైట్స్, వాళ్ళ లయబిలిటీస్ అఫెక్ట్ అయ్యే చర్య. సో ఒక లార్జర్ సొసైటీకి లేదా లార్జర్ కమ్యూనిటీకి లాభం కలిగించే చర్య లేదా వాళ్ళందరి హక్కులకి వాళ్ళందరి అవకాశాలకి నష్టం కలిగించే చర్య గనక ఉంటే దాన్ని మనం ప్రజా ప్రయోజనం, పబ్లిక్ ఇంట్రెస్ట్ అంటాం. ఓకే, సో అలాంటి చర్య, అలాంటి పబ్లిక్ ఇంట్రెస్ట్ ఇన్వాల్వ్ అయిన పరిస్థితుల్లో ఎవరైనా సరే without any regard to locus standi clause, so any public spirited person can approach the court seeking justice in favour of those affected by that act of breach of law. Okay, so దాన్ని PIL అంటాం. ఓకే, అయితే ఈ PIL అసలు ఇండియాలో ఎట్లా ఆరిజిన్ అయింది, ఎట్లా ఎవాల్వ్ అయింది అనేది కొన్ని పాయింట్స్ ఇక్కడ నోట్ చేసాం మనం. సో బేసిక్గా PIL, ఇండియన్ PIL అనేది it is an improvised version of US PIL. So యుఎస్లో అప్పటికే పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అనే విధానం అమల్లో ఉంది. దానికి ఇంప్రూవైజ్డ్ వర్షనే మన Indian PIL system. So the concept was first introduced by Justice Krishna Iyer in the year 1976. So Krishna Iyer అనే ఒక eminent jurist, so he was the Chief Justice of India once. So ఆయన ఇంట్రడ్యూస్ చేసిన ఒక ఇన్నోవేటివ్ కాన్సెప్టే ఈ PIL. సో 1976లో he thought about and he spoke about PIL system. But the first PIL case was Hussainara Khatoon versus State of Bihar 1979. So కానీ PIL నేరుగా PIL రూపంలో పిటిషన్ వేసిన ఫస్ట్ కేసు వచ్చేసి 1979లో Hussainara Khatoon versus State of Bengal. So ఈ Hussainara Khatoon versus State of Bengal కేసులో ఏంటి అంటే, ఇండియన్ ఎక్స్ప్రెస్ పేపర్లో, అప్పుడున్న ఇండియన్ ఎక్స్ప్రెస్ పేపర్లో ఒక అండర్ ట్రయల్ ప్రిజనర్స్కి సంబంధించి ఒక న్యూస్ ఆర్టికల్ వచ్చింది. అండర్ ట్రయల్ ప్రిజనర్స్ అంటే నథింగ్ బట్ విచారణలో ఉన్న ఖైదీలు, అంటే వాళ్ళకి ఇంకా వాళ్ళ కేసుల్లో తుది తీర్పు ఇంకా రాలే, వాళ్ళ కేసుల్లో తుది శిక్షను ఇంకా ఖరారు చేయలేదు, even though they are jailed. So వాళ్ళు అయినప్పటికీ కూడా జైలు శిక్షను అనుభవిస్తున్నవారు. సో అలాంటి వాళ్ళు ఏ రకంగా ఇన్హ్యూమన్ కండిషన్స్ని అనుభవిస్తున్నారో, ఒక అమానవీయమైన పరిస్థితుల మధ్య జీవిస్తున్నారని చెప్పేసి ఒక lawyer public interest litigation file చేశారు. సో బీహార్లో ఉన్న ప్రిజనర్స్కి సంబంధించి, బీహార్లో ఉన్న అండర్ ట్రయల్ ప్రిజనర్స్కి సంబంధించి. So the court took cognizance of the case and it ordered for the release of more than 40,000 under trial prisoners. So ఇక్కడ కేసు వేసింది ఎవరు? లాయర్, ఒక లాయర్. సో దేని ఆధారంగా వేశారు? ఇండియన్ ఎక్స్ప్రెస్ అనే ఒక వార్తాపత్రికలో వచ్చిన కథనం ప్రకారం వేశాడు. సో ఈ లాయర్కి ఆ విచారణలో ఉన్న ఖైదీలకు ఎలాంటి సందర్భం లేదు. బట్ సో 40,000 మంది ప్రిజనర్స్ అండర్ ట్రయల్గా కోర్టులో ఉన్నారంటే దాదాపు 40,000 కుటుంబాలు అఫెక్ట్ అయ్యాయి ఆ చర్య వల్ల. So it is nothing but a public interest matter. So public 40,000 కుటుంబాలకు సంబంధించిన 40,000 కుటుంబాలు అంటే it's a large number, it's a significant number. So వాళ్ళందరి తరపున ఒక థర్డ్ పార్టీ, ఒక publicly spirited person Hussainara Khatoon అనే ఒక అడ్వకేటు స్టేట్ ఆఫ్ బీహార్కి అగైనెస్ట్గా పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేశారు. కోర్టు దాన్ని విచారించి దాదాపు 40,000 మందికి పైగా ప్రిజనర్స్ని రిలీజ్ చేయాలని చెప్పేసి తీర్పునిచ్చింది. So this is the first reported case of PIL. So ఆ తర్వాత జస్టిస్ పిఎన్ భగవతి గారు కూడా ఈ PIL కాన్సెప్ట్ని ఇంకాస్త దాన్ని మెరుగుపరిచారు. ఆయన ఏం చెప్పారు అంటే, SP Gupta versus Union of India కేసులో So any member of the public or social action group acting bonafide can invoke writ jurisdiction under Article 226 and Article 32 seeking redressal against violation of legal or constitutional rights. Okay, so ఆయన ఏమన్నారు అంటే ఎవరైనా సరే ఒక ఎన్జిఓ కానీ ఒక ఇండివిజువల్, ఒక ప్రైవేట్ ఇండివిజువల్ కానీ ఎవరైనా సరే if they are publicly spirited and if they have bonafide intentions, if they have bonafide intentions, bonafide intentions అంటే సదుద్దేశాలు, అంతేగాని దురుద్దేశాలతో ప్రైవేట్ ప్రయోజనాల కోసం అని చెప్పేసి తనకి ఏదో స్వలాభంతో స్వలాభాపేక్షతో కనుక కేసేస్తే అప్పుడు అది PIL అనిపించుకోదు. సో ఎవరైనా సరే ఏదైనా ఒక గ్రూప్, ఒక లార్జర్ సెక్షన్కి సంబంధించిన హక్కుల ఉల్లంఘన, అది రాజ్యాంగబద్ధమైన హక్కులు కావచ్చు, చట్టబద్ధమైన హక్కులు కావచ్చు, సో వాటి ఉల్లంఘన జరిగింది అనుకుంటే వాళ్ళ తరపున ఏ సోషల్ గ్రూప్ అయినా సరే, ఒక ఎన్జిఓ కావచ్చు, ఒక చారిటీ గ్రూప్ కావచ్చు, ఒక ప్రైవేట్ వ్యక్తి కావచ్చు, they can invoke writ jurisdiction. So మన రాజ్యాంగంలో రిట్ జ్యూరిస్డిక్షన్ అనేది సుప్రీంకోర్టులో అయితే ఆర్టికల్ 32, హైకోర్టులో అయితే article 26. So article 32 right to constitutional remedies అంటాం, రాజ్యాంగ పరిహారపు హక్కు అంటాం. ఎప్పుడైనా సరే రాజ్యాంగ హక్కుల ఉల్లంఘన జరిగితే ఆ వ్యక్తి కోర్టులను నేరుగా సుప్రీంకోర్టును ఆశ్రయించవచ్చు. ఓకే, అదే ఆర్టికల్ 32. సో ఇలాంటి కేసుల్లో రాజ్యాంగ హక్కులు, చట్టబద్ధమైన హక్కుల ఉల్లంఘన జరిగితే రిట్ జ్యూరిస్డిక్షన్ ఉటంకించి ఎవరైనా సరే పబ్లిక్ స్పిరిటెడ్ పర్సన్ కోర్టులను ఆశ్రయించవచ్చు అని చెప్పేసి SP Gupta versus Union of India కేసులో జస్టిస్ పిఎన్ భగవతి గారు పేర్కొన్నారు. సో ఈ రకంగా Justice Krishna Iyer and Justice PN Bhagwati వాళ్ళు ఇండియాలో PIL మూవ్మెంట్కి ఒక రకంగా ఆద్యులుగా చెప్పొచ్చు. సో మన తరచుగా సెక్సువల్ హరాస్మెంట్ ఎట్ వర్క్ ప్లేస్కి సంబంధించి ఒక చట్టం ఉంది, 2013 యాక్ట్. సో ఆ చట్టం రూపొందకంటే ముందు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ అమల్లో ఉండేవి. సో యాక్ట్ వచ్చేసి 2013లో వచ్చింది. ఏంటి, పనిచేసే ప్రదేశాల్లో మహిళలపై లైంగిక వేధింపులకు సంబంధించిన చట్టం అది. సో ఆ చట్టం రాకముందు సుప్రీంకోర్టు ఫ్రేమ్ చేసిన గైడ్ లైన్స్ అనేవి అమల్లో ఉండేవి. సో ఆ సుప్రీంకోర్టుకు సంబంధించిన గైడ్ లైన్స్ ఏ కేసులో ఫ్రేమ్ చేసింది అంటే Vishakha versus State of Union. So Vishakha అని చెప్పేసి మహిళా హక్కుల కోసం పోరాడే ఒక ఎన్జిఓ రాజస్థాన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాజస్థాన్లో కొన్ని పనిచేసే చోట్ల మహిళలపై జరుగుతున్న లైంగిక అకృత్యాలకు అగెనిస్ట్గా కోర్టులో కేసు వేశారు. సో ఆ కోర్టు ఆ కేసును విచారించి సుప్రీంకోర్టు సో ఈ మహిళలపైన అకృత్యాలు అనేవి article 14, article 15 and article 21. So జీవించే హక్కు, సమానత్వ హక్కు అండ్ వివక్ష నిరోధక హక్కు, ఈ వీటికి అగేనెస్ట్గా, వీటికి వ్యతిరేకంగా వాళ్ళ హక్కుల్ని పరిహరించే, వాళ్ళ హక్కుల్ని తీసేసే విధంగా ఉంది అని చెప్పి భావిస్తూ, సో దీన్ని నిరోధించడానికి కొన్ని సెట్ ఆఫ్ గైడ్లైన్స్ని రిలీజ్ చేసింది. ఆ తర్వాత 2013లో కేంద్ర ప్రభుత్వం దాన్ని చట్టం రూపంలో తీసుకొచ్చింది. ఓకే, సో ఈ Visakha versus state of Rajasthan కూడా పిఐఎల్కి సంబంధించి అత్యంత ముఖ్యమైన కేసు. సో ఇది ఒక్కటే కాదు, ఇంకా చాలా కేసు ఉన్నాయి, బట్ నోటబుల్ కేసు చెప్పాలనుకున్నాను కాబట్టి ఈ కేసుని నేను తీసుకున్నాను. ఓకే, అయితే ఇప్పుడు మనం చూస్తున్న ఇష్యూ ఏంటి అంటే పిఐఎల్ అనేది నిజంగా నార్మల్ పబ్లిక్ ఎవరైతే కోర్టులను అప్రోచ్ కాలేదో, ఎవరి దగ్గర అయితే కోర్టులను అప్రోచ్ అవ్వడానికి కావాల్సిన రీసోర్సెస్ లేదో వాళ్ళ తరపున ఎవరైనా పబ్లిక్ స్పిరిటెడ్ పర్సన్ కోర్టులను అప్రోచ్ అయ్యి వాళ్ళకి న్యాయం జరిగేలా చేయడానికి తీసుకొచ్చిన ఒక అస్త్రం అనుకుంటే, of late many PIL activists they are using PIL as a handy tool of harassment. So ఆర్టీఐకి సంబంధించి మనం న్యూస్ చూస్తూ ఉంటాం. కొంతమంది ఆర్టీఐ యాక్టివిస్టులు వాళ్ళ స్వప్రయోజనాల కోసం, వాళ్ళ సొంత లాభం కోసం, వాళ్ళ ప్రైవేట్ ప్రయోజనాల కోసం అని చెప్పేసి ఆర్టీఐ అప్లికేషన్లు పెట్టడం, సో ఆర్టీఐ అప్లికేషన్ ద్వారా సమాచారాన్ని సేకరించడం, సో అవతల పార్టీ ఎవరైతే ఉంటారో వాళ్ళని బెదిరించడం, వాళ్ళని హరాస్ చేయడం జరుగుతుంది అని చెప్పేసి తరచూ న్యూస్ చూస్తూ ఉంటాం. అలాంటిదే ఈ పిఐఎల్ యాక్టివిస్టులు కూడా తరచూ చేస్తున్నారు. They are abusing the power which is conferred on them through PIL. PIL అనే ఒక లిటిగేషన్ సిస్టమ్ ద్వారా వాళ్ళకి సంక్రమించిన ఒక అధికారాన్ని, ఒక పవర్ని వాళ్ళు అబ్యూజ్ చేస్తున్నారు time and again. So they are using it as a tool of harassment. So కొంతమంది మీద కేసులు వేసి వెస్టెడ్ ఇంట్రెస్ట్లతోని ఎలాంటి సామాజిక ప్రయోజనం కానీ, ఎలాంటి ప్రజా ప్రయోజనం కానీ లేకుండానే వాళ్ళ సొంత ప్రయోజనాల్ని, సొంత కక్షల్ని వాటిని తీర్చుకోవడానికి అని చెప్పేసి పిఐఎల్ని వాడుకుంటున్నారు. సో దీని గురించి కోర్టు కూడా time and again took cognizance of abuse of PIL, అంటే పిఐఎల్ అబ్యూజ్ అవుతున్న విధానాన్ని కోర్టు కూడా చాలాసార్లు గమనించింది. And the Supreme Court has also set some guidelines. So ఈ పిఐఎల్ అబ్యూజ్ని ఆపడానికి అని చెప్పేసి కొన్ని గైడ్లైన్స్ని కూడా సుప్రీంకోర్టు రూపొందించింది. సో దాని ప్రకారం ఫస్ట్ పిఐఎల్ అనేది whether it is bonafide or not, అంటే ఆ వ్యక్తి వేసిన పిటిషన్ అనేది బోనఫైడా కాదా, so whether it is involving any public interest or not, so అందులో ఏదైనా ప్రజా ప్రయోజనం దాగి ఉందా లేదా అనేది చూస్తారు ఫస్ట్. ఆ తర్వాతే ఒకవేళ అది బోనఫైడ్ అయితే ప్రజా ప్రయోజనం అందులో ఉంటేనే అప్పుడు కోర్టు దాన్ని స్వీకరిస్తుంది. ఎవరైనా స్వప్రయోజనాలతో ఇతర కారణాలతో కనుక పిఐఎల్ని దాఖలు చేస్తే, so like what we have seen above, so మనం ఇందాక చూసినట్లుగా ఆ పిఐఎల్ని తిరస్కరించడంతో పాటు ఎవరైతే అలాంటి పిఐఎల్ దాఖలు చేశారో వాళ్ళకి పెనాల్టీ వేయడము, ఇంకా కుదిరితే జైలు శిక్ష విధించడం లాంటివి చేస్తూ ఉందన్నమాట. So that is all about PIL, how it originated and how it evolved, what is its significance and how it is being abused nowadays. So ఈ రోజుల్లో దాన్ని ఏ రకంగా దుర్వినియోగం చేసుకుంటున్నారు అని చెప్పేసి. సో బేసికల్గా PIL అనేది మనకి పాలిటీకి సంబంధించి జ్యుడిషియర్లో ఒక ఇంపార్టెంట్ టాపిక్. సో ఇక్కడ మనం PILకి సంబంధించిన first reported case Hussainara Khatoon versus state of Bihar అని చెప్పుకున్నాం. అలాగే క్యూరేటివ్ పిటిషన్కి సంబంధించి క్యూరేటివ్ పిటిషన్, సో తర్వాత క్లాస్లో చూసుకుందాం దీన్ని. క్యూరేటివ్ పిటిషన్కి సంబంధించిన first case Rupa Ashok Hurra versus Ashok Hurra, Rupa Ashok Hurra versus Ashok Hurra అని చెప్పేసి 2002లో వేసిన క్యూరేటివ్ పిటిషన్ అది. That was the first reported curative petition case. Okay, so these points you can remember for prelims exam. Okay, this PDF is available on our Telegram channel. You can download it from there. Thank you.